శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు శుక్ర గ్రహం యొక్క అనుగ్రహము, అనానుగ్రహము అంటే దోషములు కలగజేస్తే ఏ విధముగా ఉంటుందో ఒకసారి మనం చూద్దాం. శుక్రుడు భోగభాగ్యములకు కారకుడు, కళత్రమునకు కారకుడు, నీ లైఫ్ పార్ట్నర్కి కారకుడు, నువ్వు చేసే వ్యాపారాదుల్లో నీకు సహకరించేటటువంటి వారందరికీ కూడా శుక్రగ్రహమే కారణము. భోగభాగ్యములను, ఇల్లు సుందరముగా తీర్చిదిద్దుకోవడం శుక్రుడి యొక్క అనుగ్రహము. భార్యా విధేయుడై లేదా భార్య అనుకూలుడై జీవితాన్ని గడపడం అనేటువంటిది శుక్ర గ్రహం యొక్క మనకి అనుగ్రహము. భార్యామూలకంగా సంపాదన, భార్యామూలకంగా ఆస్తిపాస్తులు కలిసి రావడము శుక్ర గ్రహం యొక్క అనుగ్రహము. అంచేత మనము జీవితంలో భోగభాగ్యములు అనుభవించడానికి ప్రధాన కారణము కళత్రము. వైవాహిక జీవితము, సంతానము, అనంతరము జీవితము కొనసాగుట, ఇవన్నీ శుక్రగ్రహం ఇచ్చేటటువంటి ఫలితములే. వీటిల్లో ఏ దోషం ఉన్నప్పటికీ కూడా మనకి శుక్రానుగ్రహం సరిగ్గా లేనట్లే. కాబట్టి శుక్ర గ్రహం అనుగ్రహం కోసము దుర్గా పూజలు, కుంకుమ పూజలు ప్రతిరోజు చేయడం అనేటువంటిది చాలా ప్రధానమైనది. తెల్లనైనటువంటి వస్త్రములు దానం చేయండి, తెల్లనైనటువంటి పుష్పములతో అమ్మవారిని అభిషేకించండి, తెల్లనైనటువంటి పుష్పమాలలతోటి ఆ దుర్గాదేవిని పూజించి అనుగ్రహాన్ని పొందండి. కుంకుమ పూజ చాలా ప్రధానమైనటువంటి. రసాయన శాస్త్ర విభాగాలు, అలాగే ఫార్మస్యూటికల్ కంపెనీల్లో పనిచేసేటటువంటి వాళ్ళకి ఈ శుక్రానుగ్రహం ఉంటుంది. ల్యాబ్స్ లో పనిచేసేటటువంటి వాళ్ళకి ఈ శుక్రగ్రహ అనుగ్రహం ఉంటుంది. వీటిల్లో ఏమైనా అడ్డంకులు వచ్చినప్పటికీ శుక్ర గ్రహం యొక్క దోషం కాస్తో కోస్తో ఉన్నట్లే. అక్కడ వరకు తీసుకెళ్లి మనల్ని అవమానపాలు చేయడం, మన భోగ భాగ్యాలు ఉన్నటువంటివన్నీ పోగొట్టుకోవడం, భాగ్యం చేతికి అందేటప్పుడు మన చేతుల్లోంచి విడిపడటం, ఇవన్నీ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు. కాబట్టి శుక్రగ్రహ అనుగ్రహము కోసము అమ్మవారిని ఆశ్రయించండి. ప్రతిరోజు దుర్గా అష్టోత్తరము చేయండి. దుర్గా అనుగ్రహం కోసము మనము ఎంతో శ్రమించి కుంకుమ పూజలు చేయవలసినటువంటి అవసరం కూడా ఉంది. మీ Ryali Srinivasu.